దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్న BRS రజతోత్సవ సభ జరుగుతుంది అని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ తెలిపారు. హన్మకొండ జిల్లా ఎలకతుర్తిలోని జరగనున్న రజతోత్సవ సభ కని విరగని ఎరగని రీతిలో ఏర్పాట్లు జరగక ఇల్లందు నియోజకవర్గం నుండి వేలాదిగా పార్టీ శ్రేణులు సభకు తరలి వెళ్లారని హరిప్రియ తెలిపారు. సభకు వెళ్లే ముందు ఇల్లందు పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి రజతోత్సవ సభకు వెళ్తున్న బస్సులకు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సభకు రాలేని వారిని రాని వారు కేటీఆర్ ఏం చెబుతున్నారని ఉత్కంఠతో టీవీలలో ఎదురుచూస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన పూర్తిగా విఫలమైందని, గత BRS పాలన అభివృద్ధి సంక్షేమ పథకాలతో దేశానికే మార్గదర్శకంగా నిలిచిందన్నారు.
చలో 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 వరంగల్, చలో వరంగల్, చలో చలో
చలో చలో వరంగల్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. చలో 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 చలో.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత రాష్ట్ర సమితి వర్ధిల్లాలి. భారత రాష్ట్ర సమితి. జై తెలంగాణ, జై తెలంగాణ. చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్. జై కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చలో వరంగల్! భారత రాష్ట్ర సమితి! భారత రాష్ట్ర సమితి! జై కేసీఆర్! జై తెలంగాణ!
చలో వరంగల్! చలో వరంగల్!
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
సార్.
జై తెలంగాణ! చలో వరంగల్! వరంగల్ చలో! చలో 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 చలో! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి
BRS party పుట్టి 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ బాపు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు వారి అడుగుజాడల్లో ఈరోజు లక్షలాది మంది వరంగల్ సభకు చేరుకోబోతా ఉన్నారు. ఇల్లెందు నియోజకవర్గం నుంచి వేలాదిగా ఇప్పటికే చాలా బండ్లు కదిలాయి. వేలాదిగా మేము తరలి వెళ్ళబోతా ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా రోల్ మోడల్గా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణలో అమలయ్యేటటువంటి పథకాలన్నీ కూడా యావత్ దేశానికి దిక్సూచిగా మారినటువంటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము. ఇదంతా కూడా BRS పార్టీగా, తెలంగాణ బిడ్డలుగా మనందరి ఘనత. మరి ఇటువంటి రోజు ఈ రోజున మరి తెలంగాణ రాష్ట్రము ఏర్పాటైన తరువాత ఇంత పెద్ద ఎత్తున దేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో మరి చలో వరంగల్ సభలో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రాబోతా ఉన్నారు. మరి ఈ యొక్క విజయోత్సవ సభని మరి వచ్చిన వాళ్ళే కాకుండా, సభా ప్రాంగణం వాళ్ళే కాకుండా, ఇందాక మా కార్యకర్తలు చెప్తా ఉండే, రాని వాళ్ళు, రాలేని వాళ్ళు ఈరోజు 4 కోట్ల మంది టీవీల ముందు కూర్చొని తెలంగాణ బాపు కేసీఆర్ గారు ఏమి చెప్పబోతున్నారు, తెలంగాణకి ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన ఈ సంవత్సరంన్నర కాలంలోనే పూర్తిగా ఫ్లాప్ అయింది, ఫెయిల్ అయింది, ప్రజలందరూ కూడా గోసపడతా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో కేసీఆర్ గారి సందేశమే పరమావధిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు టీవీలకు అతుక్కుపోయి వారి సందేశం కోసం కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మరి వారి సందేశము ప్రతి ఒక్కరికి కూడా, తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక దిశానిర్దేశం కాబోతా ఉంది. కాబట్టి మేమందరం మరి విజయోత్సవ సభకు ర్యాలీగా మరి భారీ ఎత్తున కదులుతున్నాము. ప్రతి ఒక్కరిని కూడా మరి ఆశీర్వదించమనేసి కోరుతూ, బాపు గారిని, కేసీఆర్ గారిని ఆశీర్వదించమని కోరుతూ.